స్వామి, ఈ చరిత్ర, ఈ టెంపుల్ గురించి, చరిత్ర గురించి మాకు కొద్దిగా వివరిస్తారా?
ఓకే, ఇప్పుడు మనం గుత్తికొండ బిలం అనేటువంటి క్షేత్రంలో ఉన్నాము. ఈ గుత్తికొండ బిలం అనేటువంటి క్షేత్రం మనకి పిడుగురాళ్ల మండలం, పల్నాడు డిస్టిక్కు, గుత్తికొండకి గ్రామ శివారులో దక్షిణం వైపుగా ఒక 5 కిలోమీటర్ దూరంలో గృహ సముదాయం ఉంది. ఇక్కడ మనకి గుత్తికొండ నుంచి రావడానికి రవాణా సౌకర్యం ఆటో.
మనం అసలు మెయిన్ ఇక్కడ స్నానం కోసమే రావటం, మెయిన్ ఇది స్నానం.
స్థానం కోసం.
మనకేంటంటే ఇక్కడ అంతర్వాహిని నది ప్రవహిస్తుంది. ఈ అంతర్వాహిని నది కాశీకి ప్రయాణిస్తుందని చెప్పేసి ఇక్కడ మహాత్ములు చెప్పారు. అందువల్ల ఏంటంటే ఇక్కడ నుంచి కాశీకి ప్రయాణిస్తుంది కాబట్టి నది ఇక్కడ మెయిన్ స్నానం కోసం వస్తుంటారు. స్నానమే ఇక్కడ ముఖ్యం.
స్థానమే ముఖ్యం.
తర్వాత ఇక్కడ ఏంటంటే ఇంకా అధిష్టాన దేవతలు ఉన్నారు కాబట్టి మనకి పండగలు, తొలేకాశి పండగ మొట్టమొదట ఈ బిలంలో ఋషులు, ఈ ముచుకుందుల వారు వీరు ఇక్కడ ప్రవేశించారు కాబట్టి అప్పటి నుంచి మన బిలం పండగ తొలేకాశి అని ఉత్సవం నిర్ణయించారు అప్పట్లో దేవతలు. ఇప్పుడు కలియుగంలో మానవులు చేసుకుంటున్నారు. అధిష్టాన దేవత అమ్మవారు ఉంది కాబట్టి రాజరాజేశ్వరి దేవి నవరాత్రి ఉత్సవాలు 10 రోజులు జరుగుతాయి. అవి గొట్టిపాటి వాళ్ళు ఉత్సవాలు నిర్వహిస్తుంటారు. ఇక మనకు తొలి ఏకాదశి అనేటువంటి పండగ మాత్రం ఇక్కడ గుత్తికొండ గ్రామ కమిటీ వాళ్ళు నిర్వహిస్తుంటారు. ఇక తర్వాత ఇక్కడ మనకు అంతర్వాహిని నది ఉంది కాబట్టి కార్తీక మాసాలు స్నానాలు నెలంతా కూడా నిత్యం వస్తూ ఉంటుంటారు.
ఇక్కడికి.
అవును. తర్వాత యోగిని కోల పెరమాంబ గారు అని చెప్పి ఇక్కడే జూలకల్లులో ఒక చిన్న గ్రామంలో జన్మించారు అమ్మగారు. చిన్నప్పటి నుంచి ఇక్కడ ఋషుల దగ్గరకు వచ్చి సేవలు చేసుకొని ప్రాణం ఉండంగానే జీవ సమాధి అయ్యారు 1949లో. ఇప్పుడు జనవరి 5వ తారీఖు పేరమాంబ గారి ఆరాధన ఉత్సవం జరుగుతుంది. ఎవరైనా రావాలనుకుంటే వచ్చి ఇక్కడ అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకొని భోజనం చేసి వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఉండటానికి కూడా వసతి సౌకర్యం ఉంటుంది. తర్వాత పక్కనే ముచుకుంద మహాముని ఈ బిలానికి అధిపతి అన్నమాట. వారి స్టోరీ చిన్న స్టోరీ చెప్తాను జస్ట్ ఒక 5 నిమిషాల్లో. ఇక్కడ ఇప్పుడు మనం ఎదురుగా నేను చూస్తున్నాం, ఈయన ఈ మధ్యలో కూర్చున్నటువంటి స్వామివారి పేరు ముచుకుంద మహాముని.
ముచ్చుకుంది మహాముని.
ముచుకుంద మహాముని. ఆ పక్కన శ్రీకృష్ణుడు అనమాట.
శ్రీకృష్ణ.
ఈ పక్కన కాలయవనుడు అనేటువంటి రాక్షసుడు. ఈ పూర్వంలో ఇక్కడ లోపల ఋషులు ఉన్నారు కదా, అయితే ఈ ముచుకుందుడు అనేటువంటి ఆయన రాజకుమారుడు అనమాట, ఒక మాంధాత చక్రవర్తి కుమారుడు. ఆయన భూలోకంలో ఇప్పుడున్నటువంటి మధ్యప్రదేశ్లో వాళ్ళ రాజ్య స్థాపన చేసుకుంటూ ఉన్న సమయంలో అప్పుడు కృతయుగం. ఆ కృతయుగంలో దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగింది. అంటే యజ్ఞయాగాదులు చేసుకోనికుండా చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుంటే దేవతలు రాక్షసులు ఏంటంటే వాళ్ళకి అడ్డుపడి వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నారు. అప్పుడు వీళ్ళందరూ వెళ్ళి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి శరణు వేడారంట. స్వామి, మాకు ధ్యానాలు చేసుకొని ఇవ్వట్లేదు, యజ్ఞయాగాదులు చేసుకొని ఇవ్వట్లేదు, దీనివల్ల మేము శక్తిని కోల్పోతున్నాం అని చెప్తే అప్పుడు ఇంద్రాది దేవతలందరూ వెళ్ళి విష్ణుమూర్తి దగ్గర శరణు వేడారు.
రిక్వెస్ట్ చేశారు, మాకు సహాయం చేయండి మీరు, నేను ఇప్పుడు యోగ నిద్రలో ఉన్నాను, నేను రావడానికి కుదరదు, భూలోకంలో నా భక్తులు ఉన్నాడు, మీరు అతని దగ్గరికి వెళ్ళండి, అతను మీకు సహాయం చేస్తాడని చెప్తే అప్పుడు ఇంద్ర దేవతలందరూ మన భూలోకం వచ్చి ఆ ముచుకుందుల వారి యొక్క రాజ్యానికి వచ్చి వారి యొక్క అధీనంలో ఉన్నటువంటి ఆ రాజ్యాన్ని పిల్లలకు అప్పచెప్పేసేసి దేవలోకం వెళ్ళారు వీరు. అప్పట్లో కృతయుగంలో ఆయుష్ మనుషులకి వేల లక్షల సంవత్సరాల ఆయుష్ ఉండేదంట. అట్లా ఒక 1000 సంవత్సరాలు యుద్ధం చేశారు అక్కడ స్వర్గంలో ఇంద్రాది దేవతలందరికీ సహాయం ముచుకుందుల వారు యుద్ధం చేస్తే. అయితే ఇతని దగ్గరకు పంపించడానికి గల కారణం ఏంటంటే ఇతనికి ఒక బ్రహ్మ వరం ఉంది, ఎవరైనా ఎదురుగా యుద్ధానికి వస్తే అతనిలో సగం శక్తి ఇతనికి వస్తుందన్నమాట. అందుకల్లా ఆ వరబలం ఉంది కాబట్టి స్వామివారి విష్ణుమూర్తి ఈయన దగ్గరకు పంపించారు. ఈయన అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి రాక్షసులందరినీ సంహరించి అయిపోయిన తర్వాత ఇక యుద్ధం అయిపోయింది.
ఏయ్.
వాళ్ళు అడిగారంట, స్వామి మీరు మాకు ఎంతో సహాయం చేశారు కదా, మరి మీకు ఏదైనా వరం కావాలో కోరుకోమని చెప్తే ఆయన అన్నాడంట, అయ్యా నేను రాజుని, అన్ని సుఖభోగాలు అనుభవించాను, ప్రత్యేకంగా నాకైతే ఏ వరాలు అవసరం లేదు, ఇప్పుడు నేను బాగా యుద్ధం చేసి చేసి అలసిపోయాను, బాగా నిద్రపోవాలని ఉంది, ఎక్కడన్నా ప్లేస్ చూపించండి, బాగా నిద్రపోవాలి, నాకు బుద్ధి పుట్టినప్పుడు నేను లేస్తాను, అటువంటి వరం ఏమంటే అప్పుడు చెప్పారంట, యోగ నిద్ర అనేది ఒకటి ఉంటుంది, అది మీకు ప్రసాదిస్తామని చెప్పి దేవతలందరూ ప్రసాదించి మన బిలము చూపించారంట. మన నాగదేవతలు అక్కడికి వెళ్ళారు ఇంద్రుడి దగ్గరికి. మాకు నాగాద్రి బిలం అని ఉంది మా లోకం, స్వామివారిని మా ఎమ్మడి పంపిస్తే అక్కడ ఆయనకు కావాల్సిన వసతులను మేము సమకూరుస్తామని చెప్తే అప్పుడు ఆ కృతయుగంలో తొలి ఏకాదశి రోజు ఈ ముచుకుందుల వారు ఒక 10 మంది దేవదూతల్ని మన బిలంలో ప్రవేశించారు. ఇంకా అప్పటి నుంచి మనకి తొలి ఏకాదశి పండగ, మన బిలానికి మొట్టమొదటి పండగ అంటూ ఏదన్నా ఉంది అంటే అది తొలి ఏకాదశి, మెయిన్ పండుగ అనమాట.
తులా ఏకాదశి పండుగ.
ఎందుకంటే దేవతలు ఋషులు ఆ రోజు బిల ప్రవేశం చేశారు కాబట్టి. ఇంక ఇప్పుడు మన కలియుగంలో మనం మామూలుగా చేసుకుంటున్నాం. అయితే విషయం ఏంటంటే లోపలికి వెళ్ళి యోగ నిద్రలో కూర్చోబెట్టారు స్వామిని. ఇంకా శ్రీకృష్ణ భగవాను ఈయన యోగ దీక్ష ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఈ లోపు ఇదిగో ఈ రాక్షసుడు బ్రహ్మవరం ఉంది ఇతను కూడా చాలామందిని ఇబ్బందులు గురి చేయటం, చంపటం చేస్తూ ఉంటుంటే మునుల్ని. అయితే ఇతనికి ఒక శాపం ఉంది, ఒక యుగమంతా యోగ నిద్రలో ఎవరైతే ఉంటారో ఋషి అతని చేతిలో మరణిస్తాడు. ఇంకోటి ఏంటంటే ఈ ముచుకుందుల వారు ఒక వరం తీసుకున్నాడు, నేను యోగ నిద్రలో ఉంటున్నాను కదా, నన్ను ఎవరైనా డిస్టర్బ్ చేస్తే మొట్టమొదటి నన్ను ఎవరు డిస్టర్బ్ చేస్తారో వాళ్ళు భస్మం అయిపోవాలని చెప్పి వరం తీసుకున్నాడంట. ఇంకా తర్వాత వీరిని ఆ రాక్షసుడిని మన బిలం దగ్గరకు తీసుకొచ్చి ఈ రాక్షసుడిని ఎలా సంహరించాలని చూస్తూ ఉంటే లోపల యోగ నిద్రలో ఉన్న ముచుకుందుల వారి దగ్గర పోయి ఆయన శాలువా తీసి ఆ ముచుకుంద మహాముని మీద కప్పి లోపల దాక్కున్నాడు కృష్ణుడు. ఆ కృష్ణుడు దాక్కున్నటువంటి బిలాన్ని కృష్ణ బిలం అని చెప్తారు. అయితే ఇప్పుడు అది క్లోజ్ చేశారు, వెళ్ళటానికి అవకాశం లేదు.
ఈలోపు శ్రీకృష్ణుడు దాక్కున్నాడు. ఈ రాక్షసుడు వచ్చి కాలుతో అనేటప్పటికి శ్రీకృష్ణుడు అనుకొని ఆ ముచుకుంద మహాముని యోగ నిద్ర భంగం అయిపోయి ఆ జ్ఞాన నేత్రం, ఇప్పుడు మనం ఇక్కడ బొట్టు పెడుతున్నాం, అక్కడ జ్ఞాన నేత్రం అని ఒక కన్ను ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది ఎవరికైతే తెరుచుకుంటుందో ఆ దాంట్లో కొంచెం ఒక శక్తి వస్తుంది అనమాట. అలాగా మునీశ్వరుడు కోపం చూసేటప్పటికి ఆ జ్ఞాననేత్రం తెరుచుకొని ఆ అగ్ని వచ్చేసి రాక్షసు మీద పడి భస్మం అయిపోయింది. ఇక తర్వాత శ్రీకృష్ణుడు బయటకు వచ్చేసి మానవ రూపంలో ఉన్న ఆయనకు విశ్వరూపం చూపించేసి, నాయన లోక కళ్యాణం కోసం ఎంతోమంది భక్తులు వస్తారు ఇక్కడికి, వాళ్ళందరికీ నువ్వు ఇక్కడ గురువుగా ఉంటూ దీన్ని ఉద్ధరించవలసిన బాధ్యత నీకుందని చెప్పి ఆశీర్వదించి శ్రీకృష్ణ భగవానుడు అంతర్ధానం అయ్యాడు. మళ్ళీ ద్వారకాకి వెళ్ళిపోయాడు అన్నమాట. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల నుంచి ఈ ముచుకుందుల వారు ఇప్పటికీ లోపలే తపస్సు చేస్తున్నారు.
దొరక.
ఇది సత్యం. దీనికి ఉదాహరణ ఏంటంటే మనకి ఈ మధ్య కాలంలో 1945లో పేరమాంబ యోగిని మాత గారని ఇక్కడే జూలకల్లు గ్రామ నివాసి అమ్మగారు, వారు చిన్నప్పుడే వచ్చి ఋషులు సేవ చేసుకొని గృహస్థ జీవితంలోకి అయిపోయిన తర్వాత 45 సంవత్సరాలు వచ్చిన తర్వాత అమ్మగారి యొక్క ఆనతి వాళ్ళ అందరి దగ్గర తీసుకొని ఈ ముచుకుందుల వారి దగ్గరకు వచ్చి సేవ చేసి ప్రాణం ఉండంగానే జీవ సమాధి అయ్యారు. ఆ అమ్మగారు లోపల నాగకన్యలు నాగదేవతలు చెప్పినటువంటి విధానాలనే ఈరోజు మనకి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ అందించారు. కాబట్టి వాటినే మనం తెలుసుకొని మనం ఎంతోమంది భక్తులకి తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు ఒక చిన్న విన్నపం, ఇది ఒక దైవ నిర్ణయంతో కూడి ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు మౌనంగా గృహలోకి వెళ్ళిపోయి స్నానం చేసుకొని మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి చెప్పుకొని బయటకు వచ్చిన దాకా మౌనంగా ఎవరైతే ఉంటారో ఈ బిలం యొక్క పూర్వ పుణ్యఫలం వాళ్ళకి లభిస్తుందని చెప్పేసి ఇక్కడ మహర్షులు చెప్పారు. ఇంకా డిస్టర్బెన్స్గా వెళ్ళినట్టయితే లోపల ఈ నిత్యం మహర్షులు పక్కపక్కలే మన పక్కన గృహాలలో ఇప్పటికీ తపస్సులలో ఉన్నారు. కాకపోతే మనకు కనిపించరు. మనం డిస్టర్బ్ చేయకుండా ప్రశాంతంగా వెళ్తే ఏంటంటే మనల్ని వాళ్ళు ఆశీర్వదిస్తారు. మనం ఏదైనా డిస్టర్బ్ చేసినట్టయితే మాత్రం అట్లా చాలామంది కొన్ని ప్రాబ్లమ్స్ జరిగినాయి. కాబట్టి మీరు ఎంతోమంది ఇంత దూరం కష్టపడి దేవుడి కోసం వస్తున్నారు కాబట్టి ఇది ఒక అసభ్యకరంగా కాకుండా ఒక టూరిస్టులా కాకుండా ఒక దైవభక్తిగా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఋషుల యొక్క ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ పక్కనే మనకి రూట్ రావటానికి రూట్ సౌకర్యం ఏంటంటే ఇప్పుడు మనకి హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఎవరన్నా బస్సు కమ్ రైలు వచ్చారనుకోండి, పిడుగురాళ్ళ దిగొచ్చి పిడుగురాళ్ళ రైల్వే స్టేషన్ నుంచి గుత్తికొండ రావడానికి ఆటో సౌకర్యం ఉంటుంది. లేదు బస్సుకు వచ్చారనుకోండి, మాచర్ల నుంచి డైరెక్ట్ మన బిలం కాడికి రావడానికి బస్సు సౌకర్యం ఉంటుంది. గుత్తికొండలో దిగిపోవచ్చు, అక్కడ నుంచి జస్ట్ 4 కిలోమీటర్లు వస్తే మన బిలం ఉంటుంది. ఇటు మాచర్ల కాకుండా ఇటు గుంటూరు, విజయవాడ, వైజాగ్ ఇటు నుంచి వచ్చేటువంటి వాళ్ళు డైరెక్ట్ గుంటూరు నుంచి నరసరావుపేట లేదా పిడుగురాళ్ళు రావచ్చు. అక్కడ నుంచి మన బిలం రావడానికి బస్సు సౌకర్యం ఉంటుంది. ఇట్లా ఇంకా జస్ట్ ఇటు చెన్నై నుంచి వచ్చేటువంటి వాళ్ళు కూడా డైరెక్ట్ మన నరసరావుపేట వచ్చి నరసరావుపేట నుంచి మాచర్ల వెళ్ళే బస్సు ఎక్కితే గుత్తికొండలో దిగిపోతాం. అక్కడ నుంచి జస్ట్ 4 కిలోమీటర్లు. ఒకవేళ నడవలేకపోతే గుత్తికొండలో ఆటో సౌకర్యం ఉంటుంది. వాళ్ళకి ఒకరు 150 200 ఇస్తే ఇద్దరున్నా నలుగురున్నా ఒకళ్ళున్నా తీసుకొచ్చి ఇక్కడ దించి భోజనం చేయించి పంపిస్తారు. ఇక్కడ రూమ్ సౌకర్యం కూడా ఉంటుంది. నిత్యం 2 పూట్ల అన్నదానం ఉంది ఇక్కడ. శ్రీని స్వామి వారు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం ఏర్పాటు చేస్తారు. స్వాములు దీక్షామాలలు వేసుకున్నటువంటి వాళ్ళకు కూడా ఇక్కడ భోజన సౌకర్యం, మా ఉదయం అల్పాహార సౌకర్యం కూడా ఉంటుంది. అవన్నీ భక్తుల యొక్క విరాళాల మీద నడుస్తూ ఉంటుంటాయి. శ్రీని స్వామి వారు కూడా ఇక్కడ కమిటీ వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతుంది. నా పేరు నరసింహస్వామి, గుత్తికొండ బిలం దగ్గర నేను ఇక్కడ సాధన చేసుకుంటూ 20 సంవత్సరాల నుంచి ఉంటున్న సర్వీస్ వచ్చినటువంటి వాళ్ళందరికీ బిలం గురించి చెప్పటం, నలుగురికి నాలుగు మంచి మాటలు చెప్పుకుంటూ ధ్యానం చేసుకుంటూ గడుపుతుంటాను. జై గురుదేవ్.
Thank you.
లోపల తపస్సు చేసి ఋషులకు సేవ చేశారని అమ్మగారి యొక్క విగ్రహాన్ని స్థాపన చేశారు ఇక్కడ. అంటే ఇక్కడ తపస్సు చేసిందని చెప్పేసి అమ్మగారి విగ్రహాన్ని ఇక్కడ స్థాపన చేశారు. అమ్మగారు చిన్నప్పుడే అమ్మగారు ఇక్కడ జోలకల్లు పొలాలలో ఉంటే ఒక ఋషీశ్వరుడు అట్లా పొలాల్లోంచి వస్తూ ఉన్నారు. అమ్మగారు కూడా ఆయన ఎమ్మటిపడి వచ్చేసి బిలం లోపలికి వెళ్ళిపోయింది. అట్లా వెళ్ళి ఆ యోగ బలం చేత 3 రోజులు అలాగే సమాధి స్థితిలో ఉందంట. మూడో రోజు పేరమామ గారికి ఆ ఋషులు ఆశీర్వాదం ఇచ్చి, అమ్మ లోక కళ్యాణం కోసం నువ్వు జన్మించావు, నువ్వు నీ గృహస్థ ధర్మం, గృహస్థ జీవితం ఉంటుంది, తర్వాత నీకు 45 సంవత్సరాలు వచ్చిన తర్వాత నీకు భర్త చనిపోతాడు, అప్పుడు నువ్వు ఈ బిలంకాడికి వచ్చి తపస్సు చేసుకునే భాగ్యం కలుగుతుందమ్మా, అప్పుడు దాకా నువ్వు వెళ్ళాలని చెప్పేసి మళ్ళీ అమ్మగారికి ఆశీర్వచనం ఇచ్చి పంపించారంట ఋషులు. అప్పటి నుంచి మనకేంటంటే లోపల ఈ పేరమామ గారి ద్వారానే మనకి ఈ బిలంలో ఋషులు ఉన్నారని చెప్పేసి రూఢైందనమాట. ఇదిగో చిన్న మాట, ఇక్కడ దగ్గరలో స్వామి ఇప్పుడు దాకా మీ అమ్మటి వెళ్ళాడు కదా, ఇక్కడ నిలబడి కూర్చొని చిన్నప్పుడు బిలం లోపల తప్పిపోయి నీళ్ళ అవతలకి వెళ్ళిపోయాడు. చనిపోయినారని చెప్పేసి ఊర్లో వాళ్ళందరూ కూడా ఆయన్ని ఏదో దినకర్మలు చేశారన్నమాట. మూడో రోజు ఈయన ఆ లోపల తిరిగి పొద్దునే వచ్చాను కదా సాయంత్రం వెళ్ళిపోదాం అనే దూరంలో ఉండి అక్కడ ఎన్ని రోజులు జరిగింది సంగతి కూడా తెలియదు ఆయన. ఇంక వెళ్ళిపోదాం అనుకుంటుంటే ఈ లోపు ఏంటంటే ఆయనకు ఒక మాట వినపడ్డది లోపల, బాలా బాలా అని. అంటే పూర్వంలో ఆడవాళ్ళని బాలా అని బాలిక అని అట్లా పిలిచేవాళ్ళు సంస్కృతం. బాలా బాలా అని వినపడుతుంటే ఏందా వినపడుతుంటే ఈ లోపు అటు ఇటు చూస్తే ఒక ముగ్గురు మునీశ్వరులు దిగంబరంగా బట్టలు లేకుండా యోగదండం కమండలం పట్టుకొని అట్లా చూస్తున్నారంట. బాలా ఉంటావా వెళ్ళిపోతామని అడిగారంట. వెళ్ళిపోతాను అన్నారంట. అప్పుడు ఆ కమండలంలో నీళ్లు తీసి కుర్రవాడు మీద చల్లారు. ఇంకా లోపల నుంచి బయటకు వచ్చాడు ఇతను. బయటకు వచ్చేసి ఇక్కడ చీకటి మల్ల దగ్గర ఉన్నాడు అన్నమాట. ఇంకప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, ఇప్పటికీ లోపల ఎవరో తాతోళ్ళు వచ్చారు ముగ్గురు, వాళ్ళు నన్ను అడిగారు వెళ్ళిపోతావు ఉంటావా బాలా అన్నారు. వెళ్ళిపోతానని చెప్పాను. నన్ను చీకటి మల్లయ్య అది ఆ నీళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న చెంబులో నీళ్ళు తీసుకుని నా ముఖం మీద చల్లారు. నేను కళ్ళు తెరిచి చూసేటప్పటికి ఆ చీకటి మల్లయ్య దగ్గర ఉన్నానని చెప్పాడు. ఇక్కడే మనం వెళ్ళేటప్పుడు చూడొచ్చు ఆయన్ని.
చూద్దాం.
ఇందాక గమనించాలా లేకపోతే ఇక్కడ కూడా వీడియో తీసేవాళ్ళం. ఇప్పుడే ఇక్కడ దాకా ఇక్కడ కూర్చున్నాడు కదా స్వామి,
ఇక్కడ కూర్చున్నారు.
ఇప్పుడు నీళ్ళు అడ్డు వచ్చినాయి, నీళ్ళు ఇది వచ్చేసినాయి. తర్వాత కృష్ణ బెల్లం అని ఉంది, కృష్ణ బెల్లానికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత అవతల మైదానం ఉంటుంది అని మా నలుగురిలోనే ఒక అబ్బాయి చెప్పాడు. చెప్తే నేను పోతున్నాను, మీరు వస్తారా అన్న. వస్తాం పదా అంటే అన్నాడు. ఆ రెండు సెల్స్ లైట్లు తీసుకొని నేను లోపలికి వెళ్ళిపోయా. వెళ్ళిపోగానే అటు అవతల వైపు మైదానం దొరికింది. నిల్చున్న నీళ్ళల్లో, ఇంత లోతు నీళ్ళల్లో నిల్చున్న కాకనే ఈ లైట్ ఏం చేసిందంటే నీళ్ళలో ముంచుకొని వెళ్ళిపోయాక టచ్ లైట్ ఇంక ఎలగల, రెండు సెల్సులది నీళ్ళు పోయినాయేమో ఎలగలే. ఎలగపోయలకని మళ్ళీ ఇటు రిటర్న్ వద్దామంటే నాకు ఆక్సిజను సరిపోవట్లే, ఆడే ఆగిపోయా. మా వాళ్ళు వీళ్ళు పోయి మీ అబ్బాయి నీళ్ళలో అవతల పోయి రాలేదు అది ఇది అని చెప్పాక మా ఊళ్ళో పోయి గుత్తికొండలో పోయి గుత్తికొండ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఎంత టైం పట్టిందో చూసుకోండి. అప్పుడు ఇది దావాలి, ఆ చేలలో ఉంటే అటు పడి రావాలి. అట్లా ఎంత టైం తీసుకునేది మనకు తెలియదు. పోవటం మటుకు పోయా. తర్వాత భగవంతుడు ముగ్గులు మునేశ్వరులు కనిపించారు. కనిపించి బాలా బాలా అని పిలిపినొస్తుందిలే కానీ వాళ్ళు ఆకాశం దర్శనం కనబడతల్లా. నేను పక్కనే ఎతుకుతున్నా కానీ మనకు కనిచూపు ఉంది కానీ వాళ్ళు కనిపించట్లా, గబ్బు చీకటి. తర్వాత ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్ష ముగ్గురు మునీశ్వరులు ప్రత్యక్షమై బాలా ఉంటావు ఆ పోతా అంటే నేను పోతా స్వామి అన్న. వాళ్ళ తలెంటికలు నేల తగులుతున్నాయి, ఈ చేతులు వేసుకున్నారు. అంతలా బుడిచెమ్ములు ఉన్నాయి, కమండలాలు ఉన్నాయి, వాళ్ళ గడ్డాలు బాగా ఇక్కడిక్కడ దాకున్నాయి. ముగ్గురు ఉంటావా పోతా అంటే నేను పోతా స్వామి అన్న. ముగ్గురు వాళ్ళే. ఆ సెంటర్లో అయినా ముచ్చుకింద మహామునులు అనమాట వాళ్ళు. ఉంటావా పోతావా బాలంటే నేను పోతా స్వామి అన్న. ఆ బుడ్డి చెంబుల నీళ్ళు ఇట్లా చల్లారు నా పైన. ఇంకా ఇక్కడ అప్పుడు ఈ లైట్లు గీట్లు లేవు, చీకటి మళ్ళీ ఎంట్రన్స్లో పండుకొని ఉన్నా. పండుకొని ఉన్నాగాని బయటకు వచ్చేసాకనే అప్పుడు మనకు దొంగ బీడీలు తాగే అలవాటు. నా సొక్క ఇడిచిపెట్టిపోయా. అవా నా సొక్క అంటే ఆమె అదిరిపోయింది. నా ఒంటి మీద ఉంది నల్ల లెక్కర ఒకటే లాగులు. ఆమె ఏటికి 3 రోజులు అయింది నువ్వు పోయి పొద్దు పొడుపుని వచ్చా పొద్దున్నే.
అప్పుడు మీ వయసు ఎంత?
13 14 స్వామి అంతే వయసు.
13, 14 సంవత్సరాలు ఉంటాయి. అప్పటి నుంచి ఇంక ఇక్కడే ఉంటున్నారు మీరు.
మళ్ళీ నాకు మ్యారేజ్ అయింది, డ్రైవర్ని వస్తా పోతుంటే వచ్చినప్పుడల్లా ఒక 10-15 రోజులు సేవ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతుంటా. మా ఆవిడది కూడా ఈ ఊరే, నా పిల్లలు ముగ్గురు పిల్లలు, అబ్బాయికి మ్యారేజ్ అయింది, పిల్లలకి మ్యారేజ్ అయింది. అమ్మవారి దయ వల్ల అంతా సక్రంగానే ఉంది.
సరే స్వామి,
ఇంతవరకు చాలా తెలుసు స్వామి.
Thank you మీకు తెలిసిన సమాచారం మాకు అందించినందుకు. ఓకే.
ఇందాక మనం చెప్పుకున్నాం కదా, పేరమాంబ గారు యోగిని మాత గారు ఇక్కడికి వచ్చి తపస్సు చేశారు, సమాధి అయ్యారు. ఈ అమ్మగారు జీవ సమాధి 1945లో ప్రాణం ఉండంగానే బ్రహ్మంగారి లాగా సమాధి అయ్యారు. అమ్మగారు ఇప్పుడు సమాధి కింద ఒక 8 అడుగుల లోతులో అండర్ గ్రౌండ్లో ఉందన్నమాట అమ్మగారి సమాధి. మామూలు పద్మాసనంలో వేసుకొని కూర్చొని అమ్మగారు ప్రాణం ఉండగానే సమాధి చేసేసారు. ఇప్పటికీ అమ్మగారి యొక్క ఉత్సవాలు సంవత్సరానికి ఒకసారి మార్గశిర బహుళ నవమి, మార్గశిర మాసంలో బహుళ నవమి రోజు వస్తుంటుంది తిథి ప్రకారం. ఇప్పుడు జనవరిలో 5వ తారీఖు అమ్మవారి యొక్క ఆరాధన ఉత్సవం ఉంది.
సంవత్సరం సంవత్సరం చేస్తుంటారనమాట ఈ అమ్మగారు. తర్వాత ఈ పక్కనే ఈ అమ్మగారి యొక్క శిష్యురాలు అనమాట. ఇదిగో పైన ఫోటో ఉంది, ఇందాక మనం అక్కడ బొమ్మ చూడనమాట, పేరమామ గారు. ఇక్కడ కిందేమో అమ్మగారి యొక్క సమాధి, జీవ సమాధి. ఈ శనగపాటి సుభద్రమ్మ గారు కూడా వారి శిష్యురాలు. పూర్వంలో ఇక్కడికి వారు బ్రాహ్మణులు అనమాట. అప్పట్లో వీరు భర్త చనిపోయిన తర్వాత ఆస్తి అంతా వాళ్ళకు అప్పచెప్పేసి అమ్మగారి దగ్గరికి వచ్చి 30 సంవత్సరాలు సేవ చేసి అమ్మగారు సేవ చేసి ఆవిడ కూడా సమాధి అయ్యారు. అప్పట్లో గురువు గారు మంచి స్థితికి వెళ్ళారని చెప్పేసి అమ్మగారి పక్కనే సమాధి అయ్యటానికి అవకాశం ఇచ్చారన్నమాట. అంటే సాధ్యమైనంత వరకు యోగుల పక్కన సమాధులు అవటానికి అవకాశం ఉండదు, కానీ అది ఉత్తమమైనటువంటి శిష్యులకే అది సాధ్యం అవుతుంది. అట్లా అమ్మగారి సేవకురాలు ఇక్కడ పూర్వంలో అప్పట్లో అమ్మగారు ఇక్కడే తపస్సు చేసుకొని సిద్ధి పొందారు. ఈరోజు మనం ఈ స్టోరీ చరిత్ర కూడా నాగదేవతలు పేరమాంబ గారికి చెప్పినవి, అవి ఇక్కడ ఉన్నటువంటి సేవకుల ద్వారా మేము తెలుసుకొని అవి మనం 10 మందికి వచ్చేటువంటి యాత్రికులకు చెప్పడం జరిగిందన్నమాట. అది సంగతి.
స్వామి శరణం, స్వామి శరణయ్యప్ప. ఈ క్షేత్రము గుత్తికొండ బిల క్షేత్రము, దక్షిణ కాశీగా పేరుగాంచినది. యాత్రికుల వసతి కోసము ఈ క్షేత్రం నందు 360 రోజులు అన్నదానం ఉంటుంది నిత్యం. మీరు నైట్ వచ్చినా పగలు వచ్చినా సరే నిత్యం అన్నదానం ఉంటుంది. ఉండటానికి వసతులు ఉంటాయి, రూములు ఉన్నాయి. గొప్ప దైవక్షేత్రం ఇది. భక్తులు ఎంతమంది వచ్చినా సరే నిత్యం అన్నదానం ఉంటుంది. వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్నదానము, రూముల సౌకర్యం ఉంటుంది. కాబట్టి చూడాల్సిన భక్తులు ఎవరన్నా ఉంటే ఇక్కడికి వచ్చిన వారికి ఎటువంటి ఇబ్బందులు లేవు. అన్నానికి లోటు ఉండదు, ఉండటానికి ఇబ్బంది ఉండదు. కాబట్టి చూడాల్సిన స్వాములు ఎవరన్నా మాలధరులైనా సరే, సివిల్ వాళ్ళైనా సరే ఎప్పుడైనా రావచ్చు స్వామి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప. మీకు ఇక్కడ తెలియదు అనుకుంటే, ఇక్కడ చూపించాలి ప్లేస్లు అనుకుంటే నా నెంబర్ చెప్తున్నాను స్వామి, 9866517883. బండ్ల అప్పారావు గురుస్వామి. గుత్తికొండ క్షేత్రానికి ప్రధాన సేవకులు ప్లస్ అర్చకులు కూడా మొత్తం కూడా పావులూరు శ్రీనుస్వామి. శ్రీనుస్వామి ఈ అన్నదాన సత్రాన్ని గత 15 సంవత్సరాల నుంచి కూడా నడుపుతున్నాడు. ఎంతమంది భక్తులు వచ్చినా సరే అన్నము లేదనకుండా వచ్చిన ప్రతి భక్తుడికి కూడా ఖాళీ కడుపుతో పంపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా అన్నదానం చేస్తున్నాడు. ఇటువంటి వ్యక్తి ఈ గుత్తికొండ క్షేత్రంలో ఉండటం చాలా అద్భుతం అండి. ఇలాంటి వాళ్ళే ఇలాంటి ధర్మక్షేత్రాలకి ఉండటం వల్ల కొంచెం పేరుగా ఉంటుంది. వచ్చిన భక్తులు కూడా ఇబ్బందులు కలగకుండా సకల సౌకర్యాలు అనుభవించి వెళ్తున్నారు. కాబట్టి ఈ శ్రీనుస్వామికి అందరూ కూడా ఇక్కడ జరిగే అన్నదాన కార్యక్రమానికి ఎవరైనా భక్తులు ఇంకా అన్నదాన రూపంలో వస్తు రూపాన కానీ ధన రూపాన కానీ ఇంకా మీకు చేతన సహాయంగా విరాళాలు పంపించే వాళ్ళు ఎవరైనా దాతలు ఉంటే guttikondabilam.com address ఎవరన్నా అన్నదానానికి విరాళం సమర్పించే వాళ్ళు ఉంటే సమర్పించవలసిందిగా కోరుచున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప, స్వామి ఏ శరణం.
ఫ్రెండ్స్, ఇక్కడ భోజనశాల ఏర్పాటు చేశారు. ఇక్కడ 24 అవర్స్ మీరు ఎప్పుడు వచ్చినా భోజనం ఉంటుంది, ఎంతమందికైనా పెడతారు. ఇది చాలా గొప్ప సంకల్పంతో చేస్తున్న భోజనశాల. నేను కూడా ఇక్కడ భోజనం తింటున్నా.
ఏం లేదు సార్, ఎందుకంటే అడవి ప్రాంతం కదా, ఏమైనా తక్కువ ఆలస్యం ఉంటే రేట్లు దొరకవు అని.
యూట్యూబ్ ఛానల్. కర్రీ పప్పు, దోసకాయ కదా అది?
దోసకాయ,
దోసకాయ, ఉసిరికాయ చట్నీ, రైస్. ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడన్నా వస్తే ఇక్కడికి తినండి. భోజనం 24 అవర్స్ ఎప్పుడు వచ్చినా పెడతారంట. నేనైతే తింటున్నా. రైస్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఎంత దూరం నుంచి వస్తే ఆకలితో ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఇంత అడవి ప్రాంతంలో కూడా ఫుడ్ బాగా పెడుతున్నారు.